యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా.
యేసు ప్రభుని నమ్ముకో, యేసు ప్రభు మార్గంలో నడువు, నీకు ఈ మార్గం చూపిస్తాడు, సత్యంలోనికి సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, నీకు నిత్య జీవాన్ని కలుగజేస్తాడు అని అర్థం. నీకు చ
ఆ దేవుడు రాతకేంది లేదు.
ఉం?
రాతకేంది లేదు.
రాతనా?
ఇచ్చినా తెలుసు.
ఇప్పుడు నువ్వు ఉంటావు కదమ్మా,
ఆ పొద్దు బయటికి వేసినాడు, ఆ పొద్దు రాత రాసింటాడు ఈ మనిషికి ఇట్లా జరుగుతుంది అని. మనం ఎందుకు
ఒక్క నిమిషం ఉండు. రాత అని అంటున్నావు నువ్వు. ఇప్పుడు మనం బైక్ మీదనో ఏదైనా నడుచుకుంటూ పోతుంటాం, పోయి నువ్వు బేక్ అయి పోయి గుద్దిచ్చినావు గుద్దినావంటే అది ఎవరు తప్పు అవుతుంది?
అది మంది తప్పు కాదు, అడ అది అది రాసింది అది తగలాలనేది.
రాత అవుతుందా? ఇప్పుడు ప్రతిదీ మనం ఉంటుంది. తాగాలన్నా చెప్పేది నువ్వు తాగాలన్నా మన చేతులు ఉంటుంది, తాగకూడదన్నా మన చేతులు ఉంటుంది. ఇప్పుడు అన్నం తినాలన్నా మన చేతులు ఉంటుంది, అన్నం తినకూడదన్నా మన చేతులు. దేవుడు అంటాడు, మీ ఎదుట మంచి ఉంది, చెడు ఉంది, గుర్తుపెట్టుకో. మంచి చేసినావు అనుకో, చెప్పేది నా మనం పూర్తిగా నువ్వు వింటేనే కదా నువ్వు అర్థం కాకుండా ఏంటంటే, దేవుడు ఎప్పుడు కూడా మన ఎదురుగా రెండు ఆప్షన్లు ఉన్నాయి.
ఆకలేనేమో తింటాము.
అయినా పెద్ద అయినా మంచి ఉంది, చెడు ఉంది, ఉందా లేదా? మంచి చెడు ఉందా లేదా?
ఉండాయిలే, అట్లాంటివన్నీ ఉండాయిలే, నేను కాదని అనలే.
కీడుంది, ఆశీర్వాదం ఉంది, జీవం ఉంది, శాపం ఉంది. అంటే మనం పరలోకం ఉంది, నరకం ఉంది. అంటే ప్రతిదీ కూడా రెండు ఉన్నాయి, మంచి ఉంది, చెడు ఉంది. నువ్వు మంచిగా జీవిస్తే దేవుని మార్గం నడిస్తే దేవుడు నీకు జీవాన్ని ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు.
ఎవరు? ముదుగుబ్బ.
లేదు నువ్వు కీడు చేసినావు అనుకో, శాపాన్ని నరకాన్ని అనుభవిస్తావు.
ముదుగుబ్బ.
అది ప్రతిదీ మన చేతులు ఉంది. దేవుడు ఎప్పుడు కూడా బలవంతం పెట్టాడు, నీ ఇష్టపూర్వకంగా చేయంటాడు, స్వేచ్ఛనిచ్చినాడు.
దేవుడు
ఇష్టపూర్వకంగా నువ్వు మంచివైనా సరే చెడ్డవైనా సరే నువ్వు జరిగించిన ప్రతి క్రియలు కూడా ఒకనొక దినమున దేవునికి లెక్క చెప్పాలి. అక్కడ నరకానికి వెళ్తే అక్కడ ఎవరు మనల్ని కాపాడేవారు, మనల్ని రక్షించేవారు లేరు. అందుకే యేసుప్రభు లోకానికి వచ్చి ఆ నరకం నుంచి తప్పించడానికి, మన పాపాలు క్షమించడానికి యేసుప్రభు లోకానికి వచ్చాడు. నువ్వు ఎవరన్నా మంచి గుద్ద వాళ్ళతో తాగి నా రాత ఇంతే అంటే అది ఎవరు, అది నీ చేతులారే వేసుకుంటున్నావు అవునా కదమ్మా? అటు ప్రతిదీ మన చేతులు ఉంటుంది. నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా తాగేవాడిని, త్రాగేవాడిని, తిరిగేవాడిని, అదేలే త్రాగేవాడిని, తిరిగేవాడిని, చెడు జీవితంలో పాపంలో జీవించు.
అమ్మ కనపడదు కనపడదు అమ్మ నేను మాట్లాడుతా కనపడదు కనపడదు.
కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత నా జీవితం మార్చుకున్నా. అంటే ఇప్పుడు నా రాత కాదు, నేను దేవుని నా జీవితం దేవుని చేతిలో పెట్టినా. ఇప్పుడు పిల్లలు మంచిగా ఉండాలని కోరుకుంటారు, చెడిపోవాలి పాడైపోవాలని కోరుకోరు కదా. అట్లా దేవుడు కూడా మంచి మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాను.
మంచిది కాబట్టి చెప్తాం, చెడుదైతే ఇంత దూరం తీసుకురావాల్సిన అవసరం మాకు లేదు కదా.
ఏం లేదులే,
ఇంత ధైర్యంగా బోధించే అవసరం కూడా మాకు లేదు.
ఏం లేదు,
ఆ దేవుడు మన కోసమే ఈ భూలోకానికి వచ్చాడు పెద్దమ్మ. ఆయన వచ్చి మన మధ్య నివసించి కుంటోళ్ళని గుడ్డోళ్ళని అందరినీ బాగు చేసి, కుష్ఠరోగం వస్తే ఒకప్పుడు ప్రజల్ని ముట్టుకునే వాళ్ళు కాదు ఎవరు, ఊరు అవతల ఏదో గుడిసెలో వేసేవాళ్ళు, వాళ్ళు ఎవరైనా పెడితే తినేవాళ్ళు, లేకుంటే లేదు.
కాదు లేదు,
అట్లా వాళ్ళని కూడా ముట్టుకొని బాగు చేసినాడు దేవుడు. అంతెందుకు మొన్న కరోనా వస్తే ఎవరన్నా మన పక్కింటోళ్ళన్నా కనీసం చూసినామా పెద్దమ్మ?
చూడలే.
ఊపిరి పీల్చుకోవాలన్నా కష్టము, ఊపిరి వదలాలన్నా కష్టం అయిపోయింది. కానీ దేవుడు మనందరి కోసం పాపాలు, మనం చేసిన పాపాలు అంటే పుట్టినప్పటి నుంచి ఎన్నో పాపాలు చేస్తాం మనం. దొంగతనం చేస్తాము, అబద్ధాలు ఆడతాము, నచ్చినట్లు బ్రతుకుతాము.
అట్లా
ఇట్లా పాపాలన్నీ మనం కోడినో గొర్రెనో మేకనో బలిస్తే పోతాయి అనుకుంటాం, అవి పోవు పెద్దమ్మ. యేసుక్రీస్తు ప్రభు ఈ పాపాలన్నీ క్షమించేకే ఆయన ఈ లోకానికి వచ్చి చనిపోయినాడు. ఆయన నామమందు విశ్వాసం ఉంచితే, అంటే నమ్మితే మనం మన పాపాలన్నీ క్షమించబడతాయి. దేవుని నమ్మితే పరలోకానికి వెళ్తాం పెద్దమ్మ. అంటే మోక్షం, స్వర్గం మన భాషలో చెప్పాలంటే. లేదంటే నరకానికి పోవాల్సి వస్తుంది. అంటే బ్రతుకున్నప్పుడే ఈ మాటలు వినిపిస్తే మనకి తెలుస్తుంది.
అట్లా
ఒకవేళ చనిపోయినాక రెండు రాజ్యాలు ఉన్నాయి, మనం నరకానికి పోతే ఓ మాకెవరు చెప్పలేదంటాం.
అంటాం అంటాం
కానీ దేవుడు చిత్తము ఈరోజు మీ ఊరికి మమ్మల్ని పిలుచుకొచ్చాడు, ఈ మాటలు వినిపిస్తున్నాడు, ఒకసారి ఆలోచించండి. దేవుడు మంచివాడు, ఆయన ఎప్పుడు చెడు చేయడు. మన రాత ఇవన్నీ అంటాం కానీ ఇవన్నీ మనం సృష్టించుకున్నవే పెద్దమ్మ. దేవుడు ఎప్పుడు చెడు చేయడానికి మనిషిని భూమి మీదకి పంపించడు, ఆయన మంచే చేస్తాడు.
అంతేమయ్యా, అది
ఆయన మంచి చేయడానికి వచ్చాడు.
ఆయన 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 నమ్ముకున్నానికి మంచిలేమే ఉండారు కదా
మరి తర్వాత యేసు ప్రభు చనిపోయిన తర్వాత తిరిగి లేచినాడు.
అట్లా
అంటే ఇప్పుడు సమాధుల్ని మనం పూజిస్తాం కొన్నిసార్లు, జీవ సమాధులు అయిన వాళ్ళు ఇంకా రారు తిరిగి, కానీ వాళ్ళు మనం దేవుళ్ళుగా భావించి మనం పూజ చేస్తాం, మొక్కుతాం. కానీ యేసుక్రీస్తు ప్రభు అలా కాదు పెద్దమ్మ, మరణించి తిరిగి లేచినాడు. ఆయన నామమందు విశ్వాసం ఉంచితే మనం కూడా చనిపోయిన తర్వాత తిరిగి లేస్తాం, ఆయనతో శాశ్వత కాలం ఉంటాం. అంటే ఈ భూమి ఈ ఆకాశం కొన్నాళ్ళకి గతించిపోతాయి, మన కంటికి కనపడవు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇదే శాశ్వతం అనుకుంటాం మనం.
అట్లా
కొన్ని కొన్ని రాబోయే రోజులు ఇవి మనకు కనిపించవు. కానీ దేవుడి రాజ్యం అనేది కలకాలం ఉంటది.
కనిపించదు
ఆ రాజ్యంలో ఉండాలంటే మనం పాపంతో అక్కడికి పోలేం, మనం నచ్చినట్లు బ్రతికి అక్కడికి పోలేం. అక్కడికి పోవాలంటే యేసుక్రీస్తుని విశ్వసించాలి. ఆయనను విశ్వసిస్తే మన పాపాలన్నీ క్షమించి అక్కడికి తీసుకుపోతాడు. అక్కడ మనకి బాధ ఉండదు, ఏడుపు ఉండదు, ఆకలి ఉండదు, ఆ దుఃఖం అనేది ఉండదు. నిత్యము సంతోషం ఉంటది. ప్రతిరోజు సంతోషంగా ఉంటే ఆ ఇల్లే స్వర్గం, ప్రతిరోజు ఏడుపు ఉంటే ఆ ఇల్లే నరకం మనకి.
నరకం.
కానీ ఈడ కష్టపడి ఆడ కష్టపడేది వద్దు.
కరెక్ట్లేమ్మా.
మీరు కూడా మాతో పాటు ఆ పరలోక శాశ్వత రాజ్యంలో సంతోషంగా ఉండాలనేది మా ఆశ. అందుకనే ఇంత దూరం ఈ వార్త మోసుకొని మీ మధ్యలోనికి వస్తాం తప్ప మేము మీకు ఇచ్చేది లేదు, మీరు మాకు ఇచ్చేది లేదు, మేము మీ నుంచి ఆశించేది ఏం లేదు.
ఏం లేదులేమ్మా, ఏంది లేదురా.
ఇప్పుడు మేము ఎంతో కష్టపడి దూరం నుంచి రావాలంటే మాకు ఎన్నో ఖర్చులు ఉంటాయమ్మా. మంచి మార్గం బోధిస్తే నలుగురు. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర నేను చూపించుకున్నాను, నాకు బాగా అయింది.
అట్లా
మీకు అదే రోగం వచ్చింది అనుకోండి, అమ్మ తల్లి ఆ సార్ బాగా చూస్తాడు పోండి అని చెప్తామా లేదా?
అట్లా అంటారమ్మయ్య అంటారు. అవునమ్మా.
మంచిదే కదమ్మా. ఇది కూడా అటువంటి మంచి మార్గమే తల్లి.
గుర్తుపెట్టుకోవాలి.
అంతే అంతే. అట్లా ఇది మంచిదని చెప్తాం తప్ప చెడు అయితే మీ దగ్గరకు తీసుకుని వచ్చే అధికారం హక్కు మాకు లేదు తల్లి.
లేదులే నాన్న,
అంతేగాని కులం మారచ్చు, కులం మారమని మతం మారమని ఇది చెప్పేది కాదు. మనిషి వచ్చినాక ఇవన్నీ పెట్టుకున్నాం కానీ యా కులం ఉందమ్మా, యా మతం ఉంది, మనుషులందరూ ఒకటే.
ఆయన కుల భేదం లేదు. ఏంది లేదు నాన్న, అందరం ఒకటే.
మనం ఈ భూమి మీదకి వచ్చినాక వర్గాలుగా సృష్టించుకొని ఏర్పడినాం అంతే.
అట్లా
వద్దు మరి సాయంకాడికి అన్ని తగ్గి అక్కడ పారే పారే ఇక్కడ.
ఆ మీకు చాలా అనుభవాలు ఉంటాయి, చాలా ఏళ్ల నుంచి అనుభవం ఉంటుంది.
అక్కడ పోండి, అక్కడ ఉండారు.
మీరు ఎన్నో కష్టాలు బాధలు చూసి ఈ స్టేజ్కి వచ్చింటారు కదా పెద్దమ్మ.
మన ఇంట్లోనే పెట్టుకోకూడదు, మన ఇంట్లోనే పెట్టుకోకూడదు. అక్కడ ఎవరు వాడుగా పెడతారు మనం కాదు.
ఊరికే ఊరికే ఇంత వయసు అయిపోదు కదా. ఎన్నో బాధలు చూసింటారు, ఎన్నో ఇబ్బందులు చూసింటారు, ఎన్నో కష్టాలు. బాగా బతికితేనే అందరూ
వాడుగోలే దిగేది మనకు కాదు.
అట్లా.
కష్టము, మన కష్టాలు వచ్చినప్పుడు ఎవరు దగ్గర ఉండరు. కానీ యేసుక్రీస్తు అట్లా కాదు, నీ కష్టం వచ్చినప్పుడే నీ దగ్గర ఉంటాడు. అటువంటి గొప్ప దేవుడు ఆయన. అందుకే ప్రకటిస్తున్నామమ్మ, లేకపోతే మాకేం కోరిక లేదు.
ఏం లేదులేమయ్యా.
Thank you పెద్దమ్మ, నా మాటలన్నీ ఓపికగా విన్నారు.
Thank you అయ్యా, thank you అయ్యా.
Thank you.
సరేమయ్యా, సరే.